దళితులను ఎంటర్ప్రైనర్లుగా చేయడమే డిక్కీ లక్ష్యమని బ్లూఫైన్ సొల్యూషన్ సీఈఓ రాజేంద్ర ప్రసాద్ తెలిపారు. సోమవారం నెల్లూరులోని అంబేద్కర్ భవన్లో దళితులను పారిశ్రామికవేత్తలుగా ఎదిగేందుకు బ్లూఫైన్ సొల్యూషన్, దళిత Indian Chambers of Commerce of India ఆధ్వర్యంలో దళిత యువకులను అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బ్లూఫైన్ సొల్యూషన్ సీఈఓ రాజేంద్ర ప్రసాద్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, డిక్కీ బ్లూఫైన్ సొల్యూషన్ ఆధ్వర్యంలో దళిత యువకులను పారిశ్రామికవేత్తలుగా చేయాలనే లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. సమాజంలో అన్ని వర్గాలతో సమానంగా ఉండాలంటే దళితులు ఎంటర్ప్రైనర్లుగా ఎదగాలన్నారు. దానికి మంచి అవకాశాలు ఉన్నాయని దళిత యువకులు వినియోగించుకొని పారిశ్రామికవేత్తలుగా ఎదగాలన్నారు. దళిత Indian Chamber of Commerce of India ద్వారా పరిశ్రమల స్థాపనకు లోన్లు అందిస్తుందన్నారు. ప్రతి ఒక్క దళిత యువకులు ఈ అవకాశాలను వినియోగించుకొని ఎంటర్ప్రైనర్లుగా ఎదగాలన్నారు. ఈ కార్యక్రమంలో డిక్కీ జిల్లా కోఆర్డినేటర్ కావలి శ్రీనివాసులు, శ్యాంప్రసాద్, నారాయణరావు, ఆదిశేషయ్య, రూప్, దళితులు, దళిత సంఘాల యువకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
సార్, నా పేరు రాజేంద్ర కుమార్ అండి. నేను ఆంధ్ర బ్యాంకు, ఆ తర్వాత యూనియన్ బ్యాంకులో డిప్యూటీ జనరల్ మేనేజర్గా పనిచేసి రిటైర్ అయ్యాను. ఆ తర్వాత కడప డిసిసి బ్యాంక్ సీఈఓగా కూడా పనిచేశాను. ఆ తర్వాత ఆ డిక్కీ డిక్కీ అంటే Dalit Indian Chambers of Commerce of India, ఆయన నేషనల్ ప్రెసిడెంట్ పద్మశ్రీ నర్రా రవికుమార్ గారు ఒక సలహా చెప్పారు. దళితులు ఆ, అభివృద్ధి చెందాలంటే ఉద్యోగాలు లేని ఉద్యోగాలు లేని టైంలో ఎంటర్ప్రినర్షిప్ ఒకటే మార్గం. అందరూ కూడా బిజినెస్ లేకపోతే ఇండస్ట్రీలు పెట్టుకుని ఎంటర్ప్రినర్షిప్ ఎదగాలి. ఎదగాలన్నప్పుడు బ్యాంకులో లోన్ తీసుకోవడానికి మేము ఇబ్బంది పడుతున్నాం. మీరు రిటైర్ అయిన బ్యాంక్ మేనేజర్, జిఎంలు, డీజీఎంలు ఉన్నారు కాబట్టి మీరందరూ కలిసి ఒక ఆర్గనైజేషన్, కన్సల్టెన్సీ సర్వీస్ పెట్టి మాకు జనాలకి, అటు ఎంటర్ప్రెన్యూర్స్ కి అటు ఎంటర్ప్రెన్యూర్స్ కి గైడెన్స్ ఎలా చేయాలి, ఏం చేయాలనేది, అట్లాగే బ్యాంక్ తో పర్సుయేషన్ చేయడానికి మీరు ఉంటే బాగుంటుందని చెప్పేసి ఆయన రిక్వెస్ట్ చేసేటప్పటికి ఇద్దరు డీజీఎంస్, ఇద్దరు జనరల్ మేనేజర్స్, బ్యాంకులో, ఆంధ్ర బ్యాంక్ లో, యూనియన్ బ్యాంక్ లో పనిచేసిన జనరల్ మేనేజర్స్ ఇద్దరు, నాంచారి గారు మా ఎండి గారండి, అట్లాగే రాజేంద్ర ప్రసాద్ గారని మా చీఫ్ అడ్వైజర్, అట్లాగే చాలా మంది డీజీఎంస్, డీజీఎంస్ కలిపి మేము ఒక ఎనిమిది మంది పార్ట్నర్స్ గా బ్లూఫైన్ సొల్యూషన్ పెట్టాం. దాని గురించి చెప్పడానికి, ఇంట్రడక్షన్ చేయడానికి ఇది మేము డిక్కీతో ప్రస్తుతం కొలాబరేషన్ చేస్తున్నాం. ఓన్లీ దళితుల కోసం డిక్కీ పనిచేస్తుంది, బట్ బ్లూఫిన్ సొల్యూషన్ అందరి కోసం పనిచేస్తుంది. దళితులకి కూడా ఆ, కొంచెం తక్కువ ఫీజుతో చేస్తాం. ఎందుకంటే డిక్కీ వాళ్ళ ఆఫీస్ మాకు ఇచ్చారు కాబట్టి, హైదరాబాద్ లో, విజయవాడలో వాళ్ళ ఆఫీస్ ఇచ్చారు. వాళ్ళ ఆఫీస్ ద్వారా పనిచేస్తున్నాం. మొత్తం ఒక ఎంటర్ప్రీనర్ కావాలంటే అతనికి ఏమేం కావాలి, ఎలా ఉండాలి, కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి, ఆ, ఏ రకంగా తను త- ఇది అవ్వాలని చెప్పేసి బ్యాంక్ వెళ్ళక ముందే తను అతన్ని పూర్తిగా ప్రిపేర్ చేస్తాం. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఇంటర్వ్యూకి వెళ్ళాలంటే ఐఏఎస్ అయ్యే ముందు ప్రిపేర్ చేసినట్టుగా ఒక ఎంటర్ప్రైజెస్ కూడా మేము ప్రిపేర్ చేస్తాం. ప్రిపేర్ చేసిన తర్వాత బ్యాంకు పంపించి, బ్యాంక్ డాక్యుమెంట్స్ అన్ని తీసుకుని ప్రిపేర్ చేసి మీకు ఎలా మీకు డాక్యుమెంట్స్ చేస్తాం. అలాగే బ్యాంక్ కూడా కూడా మేము మాట్లాడి వాళ్ళతో కూడా లోన్ ఇప్పించే వరకు వెనుక పెడతాం. That's what Bluefin solution చేస్తుంది. ఇక్కడ మా ఇక్కడ నెల్లూరు డిస్ట్రిక్ట్ డిక్కీ కోఆర్డినేటర్ గారు శ్రీనివాసరావు ఉన్నారు. ఆయన సహకారంతో ఈ రోజు మీటింగ్ జరిగింది. అలాగే మా రూప్ ప్రకాష్, మా అసోసియేషన్, ఇంతకుముందు అందరూ కలిసి పనిచేసిన అసోసియేషన్ లో, ఆంధ్ర బ్యాంక్ లో ఎస్ఎస్ఎల్ వెల్ఫేర్ అసోసియేషన్ లో అప్పుడు మా యూత్ నాయకుడు అయినా ఆయన కూడా మాకు సహకరించి ఈ మీటింగ్ పెట్టడానికి సహకరించి చేశారు. వీళ్ళిద్దరూ కలిసి మాకు హెల్ప్ చేశారు.
నా పేరు శ్రీనివాసులు, జిల్లా డిక్కీ కోఆర్డినేటర్ని. ఈరోజు చాలా శుభదినం. డిక్కీతో కలిసి బ్లూఫింక్ ఫౌండేషన్ వాళ్ళ సహకారంతో ఇక్కడ ఈ కార్య- కార్యక్రమాన్ని నిర్వహించాం. మా జాతీయ అధ్యక్షుడు నర్రా రవికుమార్ గారి ఆదేశాల మేరకు రెండు రోజుల్లోనే సార్ వాళ్ళు మాతో కలవడం, మేము వాళ్ళతో ఉన్న మా సహచరులకు అందరికి సమాచారాన్ని పంపించి ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. విగ్రహాలు జరిగేటటువంటి కార్యక్రమం భారీ ఎత్తున మా నిరుద్యోగులందరినీ పిలిచి వాళ్ళతో ఒక ప్రోగ్రాం ఏర్పాటు చేసి ఆ ప్రోగ్రాం సక్సెస్ అయితే చూస్తాం. ఇదే విధంగా మాకు రావాల్సినటువంటి సబ్సిడీలు, ప్రభుత్వం నుంచి రావాల్సిన సబ్సిడీల కొరకు కూడా మా బ్లూవిన్ బ్లూఫిన్ ఫౌండేషన్ వారి ద్వారా ప్రభుత్వానికి నివేదిక పంపించి అవి రిలీజ్ చేయడానికి కూడా వాళ్ళ సహకారం. ఎందుకంటే వాళ్ళు హైయెస్ట్ సర్కిల్లో ఉన్నారు కాబట్టి, ఐఏఎస్, ఐపీఎస్ క్యాడర్ లో ఉన్నటువంటి అధికారులు, డీజీఎం, సీజీఎం క్యాడర్ లో ఉన్నటువంటి అధికారులు కాబట్టి వాళ్ళందరి సహకారంతో తొందరలో ఈ సబ్సిడీల కోసం కూడా వాళ్ళు వాళ్ళ సహకారం తీసుకొని ముఖ్యమంత్రి గారిని కలిసి మా యొక్క ఇబ్బందులు తొలగించేదానికి వాళ్ళ సహకారం అందిస్తారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.